హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నానండి నేను. ఈరోజు నేను మా పిల్లలకి స్నాక్స్ కోసం అయితే ఉప్పు శనగలు అయితే చేస్తున్నానండి. దీనికోసం మనం మందంగా ఉన్న ప్యాన్ ఒకటైతే తీసుకోవాలండి. దాంట్లో ముందుగా సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ బాగా హీట్ అవ్వాలండి. ఇంకా పట్టుకుంటే కాలిపోద్ది అన్నంతలా హీట్ అవ్వాలన్నమాట. హీట్ అయిన తర్వాత మనం కొన్ని కొన్ని శనగలు వేసుకోవాలండి. వేసి కలుపుతూ ఉండాలి. గ్యాస్ అన్నది హై ఫ్లేమ్లోనే ఉండాలండి. హై ఫ్లే హై ఫ్లేమ్లో ఉంటేనే శనగలన్నీ బాగా పేలుతాయి అన్నమాట, పుట్నాల్లాగా. మనం వేసిన దాంట్లో సగం శనగలు పేలిన తర్వాత గ్యాస్ అన్నది మనం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. లేదంటే ఆ వేడికి మనకి వేగిన శనగలు మాడిపోతాయి. ఆ మిగిలిన సగం శనగలు వేగే టైంకి శనగలు వేగిన తర్వాత మనం ఒక స్ట్రైనర్తో అయితే తీసుకోవాలండి. తీసుకుని చల్లారిన తర్వాత ఒక డబ్బాలో వేసి మూత పెట్టుకుంటే చాలా రోజుల వరకు బాగుంటాయండి మెత్తబడకుండానే. ఒకసారి మనకు అనిపిస్తుంది పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైంకి ఏం పెట్టాలి, ఈరోజు స్నాక్స్ ఏమీ లేవు అనుకున్న టైంలో ఈ శనగలు అయితే ఒక ఫైవ్ మినిట్స్లో మీరు చేసి పెట్టేయచ్చండి పిల్లలకి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇవి చేయడం కూడా చాలా ఈజీ అండి. ఎవరన్నా ఇంట్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పెద్ద కష్టమైన స్నాక్స్ కూడా కాదు కదా. మనం తయారు చేసుకుని పెట్టుకున్నామంటే ఒక డబ్బాలో చాలా రోజుల వరకు కూడా ఉంటాయండి. నేనైతే ఎప్పటికప్పుడు ఒక గిన్నెతో చేస్తానండి. చేసిన ఎన్ని చేస్తే అన్నీ తినేస్తాడు కూర్చుని. మా క్రియాన్ష్ వాడికి చాలా ఇష్టం అనమాట. మళ్ళీ నీ ఏదన్నా గ్యాస్ గట్రా పెడితే ఇబ్బంది కదా, అందుకని చెప్పి ఎప్పుడు కావాల్సినప్పుడు అప్పుడు వేపుతానండి. చిన్నోడు కూడా తింటాడండి, కానీ మా పెద్దోడు అంత ఇష్టంగా అయితే తినడు. కొంచెం తినేసి పక్కకి వెళ్ళి ఆడుకుంటాడు. ఈ శనగల్లో ఉపయోగించిన సాల్ట్ మళ్ళీ మనం ఉపయోగించుకోవచ్చండి. ఏదన్నా కేకులు చేసినప్పుడు కానీ, లేదంటే మళ్ళీ శనగలు వేపుకున్నప్పుడు కానీ ఉపయోగించుకోవచ్చు. పారేసుకోవాల్సిన అవసరం లేదు. మా వేదిక రాయడం వచ్చిన దగ్గర నుంచి బుక్ అని ఏం లేదండి, ఏ ఏది కనపడితే దాని మీద రాసేస్తున్నాడు. ఇంకా ఆ జిమ్ వాల్ మీద కూడా అలాగే పెన్తో రాసేసాడు, కన్నం పెట్టేశాడు దానికి, అది గాలిపోతుంది. అలా గోడలన్నీ రాసేసాడండి. రాస్తే మీషోలో మ్యాజిక్ ఎరేజర్ స్పాంజ్ తీసుకొని మొత్తం గోడలన్నీ క్లీన్ చేశానండి. అయినా సరే మళ్ళీ రాసేసాడు. ఇంక గోడలు ఖాళీ లేవన్నమాట. ఇంక ఫ్లోర్ మీద రాయడం స్టార్ట్ చేశాడు. ఇంక ఫ్లోర్ మీద ఏదో ఒకటి రాస్తూ ఉంటాడండి, మళ్ళీ చెప్తాడు మనకది.
పాములు ఉన్నాయి, పాములు ఉన్నాయి. షాకీరు షాకీ.
ఇక్కడ మా ఆయన అయితే మా పిల్లల చేత గ్లాసులతో టవర్ అయితే కట్టిస్తున్నారండి. ఆ పక్కనున్న అబ్బాయి మా పక్కింటి అబ్బాయి అన్నమాట. ముగ్గురికి గ్లాసులు ఇచ్చి టవర్ అయితే కట్టమన్నారండి. మా వేదిక రావట్లేదు అనమాట, అంత కట్టి చూపిస్తున్నారు. మా క్రియాన్ష్ వచ్చి ఆడి టవర్ కట్టడానికి ఇష్టపడట్లేదు. మా హస్బెండ్ కట్టి టవర్లో పక్క నుంచి కడదామని చెప్పి ట్రై చేశాడండి. ట్రై చేస్తే టవర్ అంతా పడిపోయింది.
నేను ఇది పెట్టిస్తా, నేను ఇది పెట్టిస్తా.
Five, seven, nine, ten, nine, five, seven, nine, ten.
పెట్టు క్రియాంశ్,
సగం టవర్ అయితే పడిపోయిందండి. అక్కడి నుంచి క్రియాంశ్ అయితే కడుతున్నాడండి. ఆ టవర్ నుంచునేసరికి క్రియాంశ్ అయితే బాగా ఎగ్జైట్ అయ్యాడు అనమాట. అటు ఇటు గెంతుతూ ఎగురుతూ కడుతున్నాడు.
పెట్టు. సూపర్. ఇంకా పెట్టు, ఇంకో ఈ సైడ్ లేపు ఇలా పెట్టు, మళ్ళీ పెట్టు, మళ్ళీ.
ఇక్కడ పిల్లలకైతే ఇంకో గేమ్ అయితే పెట్టారండి. ఆ గ్లాసులు ఊదుకుంటా అక్కడ రెండు స్క్వేర్ షేపుల్లో ఉన్నాయి కదండి టేపులు, అక్కడికి తీసుకెళ్ళాలన్నమాట. మా వేదైతే అసలు ఊదలేకపోతున్నాడు, వాడు అంత ఓపిక సరిపోవట్లేదు అనమాట. అందుకే ఏడుస్తున్నాడు ఆ గ్లాస్ కదలట్లేదని చెప్పి. ఆ తర్వాత ఇంకో గేమ్ అయితే పెట్టారండి. వరుసనే గ్లాసులు పెట్టి ఒకదాని తర్వాత ఒకటి గ్లాస్ పట్టుకెళ్ళి అక్కడ స్క్వేర్ షేప్ ఉంది కదా, ఆ టేపు ఉన్న బాక్స్లో పెట్టాలన్నమాట.
ఒరే ఒకదాని ఒకటి పెట్టు. వెళ్ళు స్పీడ్గా వెళ్ళు, అన్న పెట్టేశాడు మొత్తం, పరిగెట్టు. అయ్యో పెట్టేస్తున్నాడు, నువ్వు వెళ్ళు,
అయిపోయింది.
కరణ్ విన్. పద.
తీయి, వెళ్ళు వెళ్ళు, కంప్లీట్ చేయి, కంప్లీట్ చేయి,
అయిపోయింది.
వెరీ గుడ్, కంప్లీట్ చేయి, నువ్వు కంప్లీట్ చేయి.
ఇంతేనండి ఈ రోజుటి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.